Praise the Lord. మా ఛానల్ని వీక్షిస్తున్నటువంటి మీకు అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రత్యేకమైన వందనాలండి. కీర్తనల గ్రంథం నూట నలభై ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఈ విధంగా ఉంది: యెహోవా పరదేశులను కాపాడువాడు, ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు. నీ జీవితంలో ఎదురైనటువంటి హఠాత్ పరిణామాలను బట్టి ఆదరించువారు ఎవరూ లేక కృంగిపోతా ఉన్నావా? నా జీవితంలో కూడా నా యజమానిని నేను కోల్పోయి నేను నా బిడ్డలు ఆదరించేవారు లేక కృంగిపోతా ఉన్నప్పుడు దేవుడు యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయం పదమూడవ వచనం ద్వారా నాతో మాట్లాడి నన్ను ఆదరించారు. నన్ను ఆదరించిన దేవుడు నిన్ను కూడా ఆదరించడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నాడు. కనుక నువ్వెవరు అయినా ఏ పరిస్థితిలో ఉన్నా ప్రభు దగ్గరికి రా. తప్పకుండా ప్రభు నిన్ను ఆదరిస్తారు, బలపరుస్తారు, తన కృపతో నింపి నిన్ను నడిపిస్తారు. God bless you.